హాయ్ అండి, మీకు ఈరోజు నూరు వరహాల్లో డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నూరు వరహాలు అంటే ixora plant అని కూడా అంటారు ఇంగ్లీష్లో. ఇందులో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, చాలా కలర్స్ కూడా ఉన్నాయి. నేను ఇది చూపించేది ఫస్ట్ పింక్ కలర్ అండి. పింక్ కలర్లో ఇది పెద్ద నూరు వరహాలు, అంటే పెద్దగా పువ్వు పూస్తుంది. అండ్ నేల మీద వేసినప్పుడు చెట్టు చాలా పెద్దగా వస్తుంది. అండ్ నేను కుండీలో వేసాను కాబట్టి చెట్టు మీకు అలా కనిపిస్తుంది, బట్ చాలా పెద్ద చెట్టు, అది వృక్షంలాగా మారే అవకాశం కూడా ఉంది పెద్దగా వేసినప్పుడు. అండ్ ఇది సెకండ్ వెరైటీ అండి. ఇది సెకండ్ వెరైటీ అండి. ఇది బకెట్లలో పెరుగుతుంది, లేకపోతే నేల మీద వేసినప్పుడు కూడా ఇది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీనికి పెద్ద ఆకులు ఉంటాయి కానీ కొమ్మలు మాత్రం చిన్నగానే ఉంటాయి. ఆల్రెడీ నేను మీకు ఒక నందివర్ధనం వీడియోలో చూపించాను, అలానే ఉంటుందన్నమాట. ఇది కూడా ఆకులు పెద్దగా ఉంటాయి, బట్ స్టెమ్స్ చిన్న చిన్నగా ఉండి చిన్నగానే పూస్తుంది, చిన్నగానే పెరుగుతుంది, తొందరగా పూస్తుంది. అండ్ అవి మేము చూపించేది ఏంటంటే పిలకలండి. చూడండి, అవి ఏమవుతుందంటే నేల నుంచి ఆటోమేటిక్గా ప్లాంట్స్, ఆ రూట్స్ నుంచి ప్లాంట్స్ వచ్చేసి అవి కూడా కొత్తగా ప్లాంట్గా తయారవుతున్నాయి అనమాట. అంటే ఒక ప్లాంట్ పెడితే చాలా ప్లాంట్స్ రెడీ అవుతాయి. నేను మీకు చూపించింది చాలా తక్కువ అండి, ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక ఫిఫ్టీన్ ప్లాంట్స్ వరకు అలా తీసాను. బయటికి తీసాక జస్ట్ ఒక త్రీ ప్లాంట్స్ కొత్తగా వచ్చాయి. అండ్ ఇది this is third variety అనమాట. ఇదేంటంటే చిన్న ఆకులు ఉంటాయి, చిన్న కొమ్మలు ఉంటాయి, పువ్వు కొంచెం చిన్న సైజులో ఉంటుంది, బట్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా నేల మీద వేసినప్పుడు ఇంకా బాగా పెరుగుతుంది. నేను కుండీలో వేశాను.